హీరోయిన్ దిశా పటానీ ఇంటి ముందు కాల్పులు చోటు చేసుకున్నాయి. యూపీ బరేలీలోని తన ఇంట్లో శుక్రవారం తెల్లవారుజామున జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. ఈ ఘటనలో ఎవరికి ఏం కాలేదని పోలీసులు తెలిపారు. కాల్పులు తామే జరిపామని, దిశా సోదరి ఖుష్బూ సాధువులను అవమానించినందుకే అలా చేశామని గోల్డీ బ్రార్ గ్యాంగ్ ప్రకటించింది. హిందూ సాధువులు ప్రేమానంద్ మహారాజ్, అనిరుద్ధాచార్య మహారాజ్ను ఖుష్బూ అవమానించారని ఆరోపించింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేయగా 2 రౌండ్లు గాల్లో కాల్పులు జరిపారన్నారు. ఈ దాడి సమాచారం అందిన వెంటనే బరేలీ పోలీసులు రంగంలోకి దిగారు. ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. నిందితుల్ని గుర్తించేందుకు సమీపంలోని సీసీటీవీ ఫుటేజ్ ను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ముందు జాగ్రత్త చర్యగా దిశా పటానీ కుటుంబ నివాసం వద్ద భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ ఘటనపై దిశా పటానీ సోషల్ మీడియా ద్వారా ఇంకా స్పందించినప్పటికీ ఆమె కుటుంబ సభ్యులు పోలీసుల దర్యాప్తుకు పూర్తిగా సహకరిస్తున్నట్లు తెలిసింది. దిశా సోదరి ఖుష్బూ పటానీ ఇటీవల చేసిన కొన్ని వ్యాఖ్యల కారణంగానే ఈ దాడి జరిగుండొచ్చని పోలీసు వర్గాలు అనుమానిస్తున్నాయి. భారత సైన్యంలో మాజీ అధికారినిగా పనిచేసిన ఖుష్బూ ప్రస్తుతం ఫిట్నెస్ ట్రైనర్ గా కొనసాగుతున్నారు. ఆమె చేసిన వ్యాఖ్యలు ఒక వర్గం మనోభావాలను దెబ్బతీశాయని, దాని పర్యవసానంగానే ఈ దాడి జరిగి ఉండొచ్చని ప్రాథమికంగా భావిస్తున్నారు. అయితే ఆ వ్యాఖ్యలు ఏ అంశానికి సంబంధించినవి అనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. దిశా పటాని కుటుంబానికి భద్రత కల్పించామని, నిందితుల్ని త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు తెలిపారు. ఈ ఘటనతో బాలీవుడ్ ప్రముఖుల భద్రత అంశం మరోసారి చర్చనీయాంశంగా మారింది.